Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, pawan kalyan గారు, ఉప ముఖ్యమంత్రి అయిన pawan kalyan గారు రెండు వేల పద్దెనిమిదిలో జనసేన పార్టీ తరపున పోరాట యాత్ర అని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో జరగబోయే ఎన్నికల ప్రచారంలో ముఖ్యంగా సంవత్సరం సంవత్సరంన్నర ముందు నుంచి కూడా ఆయన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాలు కూడా తిరగడం జరిగింది. అయితే ఆ పోరాట యాత్రలో భాగంగా రెండు వేల పద్దెనిమిదిలో ముఖ్యంగా చూసుకుంటే అరకు గిరిజన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాల్లో తిరగడం జరిగింది. అప్పట్లో pawan kalyan గారు గిరిజన ప్రాంత ప్రజల కోసం వాళ్ళు ఉండే ప్రదేశానికి వెళ్ళి వాళ్ళకు రోడ్లు ఉన్నాయా లేవా అని చెప్పి అవన్నీ కూడా పరిశీలించడం జరిగింది. ముఖ్యంగా వాళ్ళకి తాగునీటి సమస్యలు ఉన్నాయని చెప్పి గతంలోనే గుర్తించడం జరిగింది. అయితే గతంలో ఆయన మాట ఇవ్వడం జరిగింది, ఖచ్చితంగా నేను మీకు న్యాయం చేసి పెడతాను, మీ సమస్యలు పరిష్కారం చేస్తానని చెప్పారు. అయితే తాజాగా చూసుకుంటే నిన్న ప్రత్యేకించి కూడా ఈ అరకు పాడేరుకు సంబంధించిన గిరిజన ప్రాంత ప్రజలు ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో ఏదైతే గ్రామానికి వెళ్ళారో అదే గ్రామానికి నిన్న వెళ్ళడం జరిగింది. నిన్న ఈరోజు ప్రత్యేకించి కూడా pawan kalyan గారు అయితే ఈ గిరిజన ప్రాంతాల్లో పర్యటించడం జరుగుద్ది. ముఖ్యంగా ఇక్కడికి వెళ్ళడానికి కారణం ఏంటంటే పల్లె పండుగ అనే కార్యక్రమంతోనే కానీ గిరిజన ప్రాంతాల అభివృద్ధి పనే కానీ ముఖ్యంగా కీలకంగా చూసుకుంటే అటవీ తల్లి బాట అని చెప్పి ఒక కొత్త కార్యక్రమంతో గిరిజన ప్రాంత ప్రజలందరికీ కూడా రోడ్లు వేయడం, మంచినీటి సదుపాయాలు కల్పించడానికి గతంలో ఆల్రెడీ ఆయన ఒక నాలుగు నెలల కిందట గిరిజన ప్రాంతాలకు వెళ్ళారు. మెయిన్గా బల్లగరు అనే గ్రామానికి వెళ్ళి రోడ్ల శంకుస్థాపన చేశారు. నిన్న ప్రత్యేకించి కూడా పెదపాడు అనే గ్రామానికి వెళ్ళి ఆయన రోడ్ల శంకుస్థాపన అయితే చేయడం జరిగింది. గతంలో ఎంతో మంది రాజకీయ నాయకులు, ముఖ్యంగా ముఖ్యమంత్రుల కింద కానీ, ఎమ్మెల్యేల కింద, ఎంపీల కింద, మినిస్టర్ల కింద ఎంతో మంది పనిచేశారు. ముఖ్యమంత్రుల కింద అయితే జగన్మోహన్ రెడ్డి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారే కానీ, వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ, లేదనంటే ముఖ్యంగా సీనియర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారు కానీ వీళ్ళందరూ కూడా పనిచేశారు. కానీ ఇప్పటి వరకు కూడా గిరిజన ప్రాంతాల్లోకి ఏ రాజకీయ నాయకుడు స్వయంగా ఎలా వెళ్ళలేదు. అంటే ఒక అధికారిక పదవిలో ఉన్న ఏ రాజకీయ నాయకుడు, కనీసం ఒక ఎమ్మెల్యే కూడా గిరిజన ప్రాంత ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నాయి, మీ సమస్యలు నేను తీరుస్తానని చెప్పడం కానీ, కనీసం వాళ్ళతో మాట్లాడడానికి కూడా వెళ్ళలేదు. అది అటువంటి పరిస్థితి ఉన్నా కూడా pawan kalyan గారు ఆయన అధికారంలోకి వచ్చి పది నెలల్లోనే రెండు సార్లు ఏజెన్సీ ప్రాంతాల్లోకి ప్రాణాలకు తెగించి మరీ కూడా అక్కడ అభివృద్ధి పనులు చేపట్టడానికి, ముఖ్యంగా రోడ్లు వేయడానికి, మంచినీటి సదుపాయాలు కల్పించడానికి pawan kalyan గారు రెండు సార్లు ఏజెన్సీ ప్రాంతాల్లోకి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు కీలకంగా చూసుకుంటే ఈ గిరిజన ప్రాంతాల అభివృద్ధి కోసం ప్రత్యేకించి కూడా ఇటు కేంద్ర ప్రభుత్వం తరపు నుంచే కానీ, రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచే కానీ ఓవరాల్గా వెయ్యి కోట్ల వరకు కూడా కేవలం గిరిజన ప్రాంతాలని అభివృద్ధి చేయడానికి ఆల్రెడీ చాలా వరకు కూడా గిరిజన ప్రాంతాల్లో రోడ్లు వేశారు. ముఖ్యంగా కొన్ని చోట్ల స్కూళ్ళు కట్టారు, ఆయన సొంత డబ్బులతో స్కూళ్ళు కట్టారు, బోర్లు వేయించారు. ఇలా రకరకాలుగా ఆయనకు తోచినంత సేవ అనేది చేసుకుంటూ పోతున్నారు. ఇది సొంత డబ్బులు కావచ్చు, లేదంటే ప్రభుత్వం డబ్బులు కావచ్చు, ఏ విధంగానైనా కానీ ఖచ్చితంగా గిరిజన ప్రాంత ప్రజలకి నేను ఏదైతే మాట ఇచ్చానో ఖచ్చితంగా అది చేస్తాను, చేసి చూపిస్తానని చెప్పి గతంలో ఆయన మాట ఇచ్చారు. ఈరోజు అది నిలబెట్టుకుంటున్నారని చెప్పి చాలా గట్టిగా చెప్పవచ్చు. ఏది ఏమైనా సరే pawan kalyan గారికి కనీసం ఒక రకంగా చెప్పాలంటే గిరిజన ప్రాంత ప్రజలు ఓట్లు కూడా వేయలేదు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న అరకు, పాడేరు, ఈ మన్యం జిల్లాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎక్కువ శాతం వైఎస్ఆర్సీపీ, గతంలోనూ వైఎస్ఆర్సీపీయే. కానీ జనసేనకి అక్కడ ఓట్ బ్యాంకు లేకపోయినా సరే వాళ్ళకి మంచి చేయాలని చెప్పి pawan kalyan గారు ఉద్దేశించుకున్నారు. ఈరోజు ఆ మంచి కోసం అని చెప్పి నిన్న ఏప్రిల్ ఏడో తారీఖు, ఈరోజు ఎనిమిదో తారీఖు, ఈ రెండు రోజులు కూడా pawan kalyan గారు అయితే ఏజెన్సీ ప్రాంతాల్లో అభివృద్ధి పనులకి శంకుస్థాపనలకి, ముఖ్యంగా అభివృద్ధి జరిగినట్లు వాటిని ఓపెనింగ్ చేయడానికి అయితే ఆయన అయితే వెళ్ళడం జరిగింది. ఇంకా కొత్త కొత్త సమస్యలు ఏమున్నాయని చెప్పి తెలుసుకోవడం అయితే జరిగింది. ఏది ఏమైనా సరే pawan kalyan గారు అయితే మాత్రం గిరిజన ప్రాంత ప్రజలకి అభివృద్ధి చేస్తానని చెప్పారు. ఈరోజు అది నిజమవుతుందని చెప్పుకోవాలి. అడవి తల్లి బాట అనే ఒక కొత్త కార్యక్రమంతో ముఖ్యంగా డోలీ మూతల చావులు ఏవైతే ఉన్నాయో, అంటే గర్భిణీ స్త్రీలే కానీ లేదంటే ఆరోగ్యం బాగోని వ్యక్తిని ఆ గిరిజన కొండ ప్రాంతాల్లో నుంచి మెయిన్ రోడ్డు మీద తీసుకురావడానికి వాళ్ళ పడే కష్టం అనేది ఈ భూప్రపంచం మీద ఎవరూ పడరని మనమైతే చెప్పుకోవచ్చు. ఆ డోలీ మూతలు సగం దారిలోనే కొంతమంది గర్భిణీ స్త్రీలు ప్రాణాలు కోల్పోవడం, కొంతమంది కడుపులోనే బిడ్డ చనిపోవడం, కొంతమంది ఆరోగ్యం బాగోలేని వాళ్ళు దారిలోనే చనిపోవడం, ఇలా రకరకాలుగా జరుగుతాయి. కానీ ఈ కానీ వీటన్నిటికీ కూడా ఒక పరిష్కారం అనేది కావాలంటే ముఖ్యంగా ఆ గిరిజన ప్రాంత ప్రజలకి ఆ కొండల్లో రోడ్లు వేయాలని చెప్పి pawan kalyan గారు నిర్ణయించుకొని ఇప్పుడు వాళ్ళకి రోడ్ల సదుపాయం అయితే కల్పిస్తున్నారు. రోడ్ల సదుపాయం అనేది ఆటోమేటిక్గా వచ్చినట్లయితే ఎటువంటి ఎమర్జెన్సీ, మెడికల్ ఎమర్జెన్సీ ఉన్నా కానీ ఆటోమేటిక్గా ఆ ప్రాబ్లం అనేది చాలా స్పీడ్గా రికవరీ అయ్యే ఛాన్స్ ఉంది. అంబులెన్సులు కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుందని చెప్పి pawan kalyan గారు అయితే వాళ్ళకి ముఖ్యంగా రోడ్లు వేయడం జరుగుతుంది. ఆ తర్వాత త్రాగడానికి మంచినీటి సదుపాయాన్ని అయితే కల్పించడం జరుగుతుంది. కొన్ని చోట్ల విద్యుత్ సదుపాయాలు అంటే కరెంట్ ఎక్కడైతే లేదో అది కూడా ఆయన ఏపించడం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా సరే గిరిజన ప్రాంత ప్రజల అభివృద్ధి అనేది పవన్ కళ్యాణ్తోనే సాధ్యం అనేటట్టు ఈరోజు ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా అభివృద్ధి జరుగుతున్నాయి. మరి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జనసేనకి వీళ్ళందరూ ఓట్లు వేస్తారో లేదో తెలియదు కానీ రాబోయే ఐదేళ్లలో మాత్రం గిరిజన ప్రాంత అభివృద్ధి జరిగిందని అంటే ఆ ప్రజలకి ఎవరైనా సరే కనిపించిన దేవుడు ఎవరైనా ఉన్నారు అని అంటే మాత్రం ఖచ్చితంగా pawan kalyan అని మనం గట్టిగా చెప్పుకోవచ్చు.